news 81కు స్వాగతం. ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ప్రారంభం. విశ్వహిందూ పరిషత్ Jagtial నగర సేవా ప్రముఖ్ ఎలగందుల రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో జిల్లా కార్యాలయంలో ఈరోజు ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ప్రారంభించారు. ఈ కుట్టు మిషన్ శిక్షణ కేంద్రంలో మహిళలు 3 నెలల పాటు శిక్షణ పొందుతారు. ఆ తర్వాత సర్టిఫికేట్స్ ఇవ్వబడుతుంది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బోయిని పద్మాకర్, నగర అధ్యక్షులు జిట్టవేని అరుణ్ కుమార్, VHP నగర ఉపాధ్యక్షులు తౌటు రామచంద్రం, జిల్లా కోశాధికారి మామిడాల రాములు, సహ కోశాధికారి అనపురం శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఎండలకు
దారం పెట్టకండి. దారం పెట్టకుండా
అందరికి మిషన్లు అవి మోటార్లు అలవాటు అయినాయి.
సాక్షాత్తు పరమశివుడు వద్దన్నా కూడా తన తల్లి అయినటువంటి యొక్క తండ్రి గారైన దక్షుని ఇంటికి వెళ్ళి ఆ మంచిది కాదని మంచి మాటలు చెప్తే వినకపోతే తనంతట తానే ఆహుతిగా మారి మళ్ళీ లోకంలో ఉద్ధరించాలి అంటే ఎవరి కడుపుల్లో ఒక కడుపున జన్మించాలి. ఆమె ఎప్పుడు ఏ రూపంలో జన్మించినా పుట్టింది కనుక దాక్షాయణి అని, కాత్యాయన మహర్షికి పుట్టింది కనుక కాత్యాయని అని, భార్గవుడికి పుట్టింది కనుక భార్గవి.
స్టార్ట్ అయింది.
పరమశివుడిని కొలుస్తూ ఉంటే ఆ అమ్మవారి యొక్క అందాన్ని చూసి అక్కడ ఉండేటువంటి రాజు మోహించి.